మనలో చాలా మందికి ఉండే ఒక కామన్ ప్రశ్న, అసలు జ్యోతిష్యాన్ని నమ్మాలా నమ్మకూడదా? అసలు ఇది నిజంగా ఉంటుందా లేదా? అసలు ఒక మనిషి భవిష్యత్తుని ఎలా చెప్పగలం? దీనికి మీరేమంటారు?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. Samskruthi TV ప్రేక్షకులకి పరిపూర్ణమైనటువంటి నవగ్రహాశీస్సులు అందాలని కోరుకుంటూ, జ్యోతిష్యం నమ్మాలా వద్దా? నమ్మండి అని శాస్త్రం చెప్పలేదు, నమ్మవద్దు అని శాస్త్రం చెప్పలేదు.
అవును
నమ్మడానికి ఎన్ని కారణాలు ఉంటాయో నమ్మకం లేకపోవడానికి అన్ని కారణాలు ఉంటాయి.
అవును.
జ్యోతిష్యం అనంటే ఆచరింపబడేది కానీ ఆచరణ చేసేది కాదు. కాబట్టి ఇక్కడ జ్యోతిష్యం అనేటువంటిది కేవలం మనుషుల కోసము, కానీ మాలాంటి వాళ్ళ యొక్క జీవన విధానం కోసము అయితే కాదు.
ఓకే.
జ్యోతిష్యం పూర్తి స్థాయిలో ఖగోళ శాస్త్రానికి సంబంధించినది. అది ఎవరికైనా ఇబ్బంది కలిగినా చేయగలిగింది ఏమీ లేదు.
ఓకే.
మనుషుల కోసం మాత్రమే జ్యోతిష్యం సృష్టించబడలేదు, రచించబడలేదు. ఈనాటు ఉన్నటువంటి అధునాతన జ్యోతిష్యులకి, మెగా జ్యోతిష్యులు కానివ్వండి, సూపర్ స్టార్స్ కానివ్వండి, డైనమిక్ ఆస్ట్రాలజర్స్ కానివ్వండి, డేరింగ్ అండ్ డాషింగ్ astrology కానీ, అది వాళ్ళు తగిలించినటువంటి ట్యాగ్ లైన్లే. అంటే అటువంటి డేరింగ్ డాషింగ్ ఆస్ట్రాలజర్స్కి అసలు జ్యోతిష్య శాస్త్రంలో ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయి? I'm ready to debate.
Okay.
ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయి? ప్రభవ విభవ ధాత ప్రజోత్పత్తి ఇత్యాది ప్రభవాది పర్యంతం క్షయనామ సంవత్సరం. మనకు తెలుగు సంవత్సరాల పేర్లు అరవై ఉన్నాయి. ఈనాటి అధునాతన జ్యోతిష్యుడు అరవై సంవత్సరాల తెలుగు పేర్లని ఎక్కడా జంబ్లింగ్ కాకుండా చెప్పమనండి, లక్ష నూట పదహారు తాంబూలం ఇస్తా.
సో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు.
రైట్. అంటే జ్యోతిష్యం మానవుడి కోసం పుట్టింది కాదు, యావత్ సమాజాన్ని, యావత్ జీవరాశులని సంరక్షించడానికి మాత్రమే. అది కూడా శుభాశుభయాలు చూడటానికి మాత్రం తప్పితే జ్యోతిష శాస్త్రం సమిష్టి శాస్త్రం. జ్యోతిష శాస్త్రం మానవుని జీవితం మీద కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే పని చేస్తుంది.
ఓహో.
వందకు వంద శాతం పని చేయదు. ట్వంటీ బై ఫైవ్ హండ్రెడ్ అంతే. ఆ ఇరవై ఐదు శాతం కూడా శాస్త్రం మీద అవగాహన ఉండి, శాస్త్రం మీద పట్టు ఉండి, గురుముఖతగా నేర్చుకొని వంశపారపర్యంతరంగా వచ్చేటువంటి విద్యే కానీ ఎంఏ astrology, బిఏ astrology అని ఉల్లిపాయలో ఎన్ని పొరలు ఉన్నాయో అన్ని పొరలకు ఉన్నటువంటి వీధి అంతమంది ఉన్నారు. జ్యోతిష్యం అనేటువంటిది ఈ రోజున ఉన్మాదంగా మారిపోయింది. జ్యోతిష్యోన్మాదులు ఎక్కువయ్యారు.
అవును,
ఎవడు పడితే వాడు తొమ్మిది నక్షత్ర ఇరవై నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు, పన్నెండు రాసులు, ఈ పేర్లు వచ్చిన ప్రతి ఒక్కడు కూడా జ్యోతిష్యుడిగా ట్యాగ్ లైన్ తగిలించుకుని మానవ జీవనాల యొక్క సమస్యల పైన డేగల మాదిరిగా పిక్కుపోతున్నారు.
జ్యోతిష్యులే, అవును అవును.
కాబట్టి జ్యోతిష్యం నమ్మమాకండి.